చెన్నై వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన మొదటి టెస్టు మ్యాచ్లో ఘన విజయం సాధించిన భారత జట్టు కాన్పూర్లో ఈ నెల 27వ తేదీన రెండో టెస్టు కోసం సన్నద్ధమవుతున్న తరుణంలో బంగ్లాదేశ్ కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ షంటో ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. భారత జట్టు ఫామ్ను చూస్తే తమకు భయమేస్తుందని, అందులోనూ ముగ్గురు ప్లేయర్స్ను చూస్తే తమ ప్లేయర్స్ కూడా తడబడుతున్నారని చెప్పుకొచ్చాడు. ఆ ముగ్గురు ఎవరో కాదు, స్పిన్ ఆల్రౌండర్స్ Ravindra jadeja మరియు Ravichandran ashwin, అలాగే wicket keeper batsman Rishabh Pant. Ravichandran Ashwin బౌలింగ్లోనే తమ బ్యాట్స్మెన్ పరుగులు సాధించడం చాలా కష్టంగా ఉంది. బౌలింగ్ ఒక్కటే అనుకుంటే అతను బ్యాటింగ్లో కూడా రాణిస్తుండడం మా జట్టుని ఆందోళనకు గురిచేస్తుంది. మరో allrounder Ravindra Jadeja bowling, fielding, బ్యాటింగ్లోనూ సత్తా చాటుతుండడం మా టీంని ఆందోళనకు గురిచేస్తుంది. అలాగే wicket keeper batsman Rishabh Pant test మ్యాచ్ను కూడా వన్డే తరహాలో మాపై ఎదురు దాడికి దిగుతుండడం మా బౌలర్ల ఆత్మస్థైర్యం దెబ్బతీస్తున్నాడు. ఈ క్రమంలో ఫామ్లో ఉన్న భారత్ను ఎదుర్కోవడం మాకు పెద్ద సవాల్ అని చెప్పవచ్చు. పాకిస్తాన్పై గెలిచినంత ఈజీ కాదు భారత్పై గెలవడం. భారత జట్టు ప్రపంచంలోనే నెంబర్ 1 జట్టు. భారత జట్టు అన్ని విభాగాల్లో చాలా పటిష్టంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ రెండో టెస్టు మ్యాచ్లో భారత్కు గట్టి పోటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అది అంత సులువైన విషయం కాదని మాకు తెలుసు. అయినప్పటికీ తీవ్రంగా శ్రమించి ఆ జట్టుకి మంచి పోటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నామని బంగ్లాదేశ్ కెప్టెన్ వ్యాఖ్యలు చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.